ప్రయాణికులకి ఎప్పుడు కూడా భారతదేశంలో ఎలా ఉండాలంటే వ్యవస్థ ప్యాసింజర్ ఫ్రెండ్లీ ఉండాలి. ఇది మోనోపోలీ చేయడం ఏంటండి? ఇప్పటికైనా పూర్తి స్థాయిగా దీనిపైన ఒక ప్రక్షాళన తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు నిజంగా ఒకటి బాధాకరం ఏంటంటే, నేను ఇందాక చెప్పిన అంశంలో మళ్ళీ వీళ్ళు ఆర్డర్ వెనక్కి తీసుకున్నారు. వీళ్ళకి ఇంకా మళ్ళీ రిలాక్సేషన్ పెంచి ఫిబ్రవరి వచ్చే సంవత్సరం ఫిబ్రవరి దాకా ఇదే 48 ఇదే 36 గంటలతోనే నడిపించండి అని ఆర్డర్ వెనక్కి తీసుకున్నారు. అసలు ఈ పరిస్థితులు ఎందుకు వచ్చినాయి? పీరియాడిక్ రివ్యూ చేయకపోవడము, ఫేజ్డ్ మేనర్లో వెళ్ళకపోవడం. 100 మంది మీరు ఇచ్చిన ఆర్డర్ ప్రకారంగా సుమారుగా 900 మంది పైలట్స్ యొక్క అవసరము ఇండిగో ఎయిర్లైన్స్కి. అంటే నేను ఇప్పుడు గూగుల్లో కూర్చొని కొడితే 5 నిమిషాల్లో ఈ డేటా తెప్పించాను. మరి ఈ డేటా తెప్పించినప్పుడు నువ్వు ఒక ఆ శాఖకి భారతదేశానికి మంత్రి కింద ఉన్న ఒక మంత్రివి, నీకు తెలీదా ఇట్లాగా పీరియాడిక్ రివ్యూ చేసుకోవాలి, ప్రతి 2 నెలలకి ఎంతమందిని రిక్రూట్ చేసుకున్నావు ఇండిగో బాబు, నువ్వు ఎంతమందిని చేసుకున్నావు, ఎయిర్ ఇండియా నువ్వు ఎంతమందిని చేసుకున్నావు, స్పైస్ జెట్ నువ్వు ఎంతమందిని చేసుకున్నావు, ఆకాశ నువ్వు ఎంతమందిని చేసుకున్నావు అని పీరియాడిక్ కదా రివ్యూ చేసుకోవాలి కదా. చేసుకోకుండా నువ్వు నోటీసులో ఒక నోటీస్ ఇచ్చావు, రెండో నోటీస్ ఇచ్చావు, ఫైనల్ నోటీస్ ఇచ్చి నువ్వు ఏం చేస్తావు చావు తీసుకుని వచ్చి నువ్వు ఇంతమందిని నువ్వు 48 అవర్స్ రెస్ట్ పీరియడ్ ఇచ్చేయాలి అని ఫైనల్ నోటీస్ ఇచ్చేస్తావా? ఏం చేస్తాడంటే ప్రైవేట్ వాడు ఏం చేశాడు, చేతులు ఎత్తేసాడు. చేతులు ఎత్తితే ఇక్కడ నష్టపోయింది ఎవరు? ప్రజలు నష్టపోయారు. ప్రజలు నష్టపోవడం మాట పక్కన పెట్టండి, నిజంగా జరగకూడని ప్రమాదం ఏదైనా జరిగితే ఎందుకు జరుగుతుంది అని అంటే అది కూడా చెప్తాను. ఎందుకంటే ఇక్కడ తీసుకుని వచ్చి అవుట్ బస్ జరుగుతూ ఉంది ఎయిర్పోర్ట్స్లో, గొడవలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ డెస్టినేషన్స్కి వెళ్ళాలి పాపం ప్రజలు. ఇప్పుడు ఈ పైలట్ ఏం చేస్తాడండి, అతను కూడా మనిషే కదా, అతనికి మెంటల్ పీస్ ఉండాలి, ఫ్లైట్ని ప్రశాంతంగా ఫ్లై చేయాలి, టేక్ ఆఫ్ చేయాలి, ల్యాండింగ్ చేయాలి. మరి అతనికి ఒక రకమైన స్ట్రెస్లోకి వెళ్ళిపోతాడు, పానిక్ అవుతాడు. ఎవరైనా కానీ, జనరల్గా నేనైనా కానీ మీరైనా కానీ ఎవరైనా కానీ అక్కడ ఉన్న సిచ్యువేషన్ని అవుట్ బస్ చూస్తూ ఉంటే పానిక్ అవుతారు. మరి ఆ పైలట్స్కి ఆ పానిక్లో ఏదైనా జరగకూడని ప్రమాదం ఏదైనా జరిగితే ఎవరు సమాధానం చెప్తారండి దీనికి?